హలో ఫ్రెండ్స్, మహాలక్ష్మి తన రూమ్లోకి వచ్చేసరికి వెనక వైపుగా నిల్చొని ఎవరో ఉంటారు. అప్పుడు ఎవరండి మీరు, మీరు నా రూమ్లోకి ఎలా వచ్చారు అని అంటే మా మాట్లాడకుండా ఉంటుంది. అడుగుతుంటే సమాధానం చెప్పరేంటి అని గట్టిగా అడిగేసరికి వెనక్కి తిరుగుతుంది. వెనక్కి తిరిగి మొహానికి రంగు పూసుకొని సుమతి ఉంటుంది అక్కడ. తనని చూసి ఇంకా పెద్దగా నవ్వుతుంటుంది సుమతి. నవ్వేసరికి ఇంకా మహాలక్ష్మి ఒక్కసారిగా భయపడి షాక్ అయిపోతుంది. దెయ్యం అనుకుంటూ బయటికి పరిగెత్తుకుంటా ఉంటుంది. హాల్లోకి పోయి దెయ్యం దెయ్యం అని అనుకుంటా మా ప అరుస్తా పరిగెత్తుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళందరూ ఏందబ్బా అని షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇంకా దెయ్యం ఉంది నా రూమ్లో దెయ్యం ఉందని అంటే దెయ్యం ఏంటి మహా అని అర్చన అంటుంది. అవును నా రూమ్లో దెయ్యం ఉంది అని భయపడుతూ భయపడుతూ వణికిపోతూ ఆమె సమాధానం చెప్తూ ఉంటుంది. అందరు చూసి ఆశ్చర్యపోతుంటారు. సీత మాత్రం అవునా అన్నట్టు చూస్తుంటుంది, ఎందుకంటే సీతకి తెలుసు కదా. ఇది ఫ్రెండ్స్ ప్రోమో అయితే. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.